అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. America అయితేనేమిరా, మరి అమలాపురం అయితేనేమిరా, అక్కడైనా ఇక్కడైనా జనం ఒక్కలాగే ఉంటారురా. అమెరికా ప్రపంచ దేశాలకు సుద్దులు టన్నులకు టన్నులు చెప్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రపంచ దేశాలు అమెరికాకు సుద్దులు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అమెరికా రాజకీయాలైనా భారత రాజకీయాలైనా అక్కడి ఇక్కడి లీడర్ల స్ట్రాటజీస్ అయినా ఒక్కలాగే ఉంటాయి. తాము ఎలక్షన్స్లో గెలవడం కోసం ప్రజలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. గత 4-5 రోజులుగా అమెరికాలోని లాస్ ఏంజల్స్ని అక్కడి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ తగలెట్టేస్తున్నారు. ఇమ్మిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ దాడులకు వ్యతిరేకంగా శాంతియుతంగా మొదలైన ప్రదర్శనలు హింసాత్మకంగా మారి సెల్ఫ్ డ్రైవింగ్ కార్లను తగలబెట్టడం, పోలీసులపైన స్టోన్ పెల్టింగ్ చేయడం, స్టోర్స్ని లూటీ చేయడం లాంటి విధ్వంసకరంగా మారిపోయాయి. దీంతో ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు donald trump 4000 మంది నేషనల్ గార్డ్స్ని అండ్ 700 మంది మెరైన్స్ని అక్కడి పరిస్థితులను అదుపు చేయడం కోసం రంగంలోకి దింపాడు. ఇమ్మిగ్రెంట్స్ ఇలా విధ్వంసకాండకు దిగడం, ట్రంప్ మెరైన్లను మోహరించడం, కర్ఫ్యూని విధించడం దాకా వెళ్లడానికి సంబంధించి ఇందులో ఆసక్తికరమైన అండ్ తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఈ వీడియోలో ఈ విషయాలు అన్నింటిని వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. అసలు ఎలా మొదలైంది ఇష్యూ అంటే, ఈ నెల 6వ తేదీ ఉదయం ట్రంప్ ప్రభుత్వం లాస్ ఏంజల్స్కి చెందిన fashion district, garment warehouse, home department అను కొన్ని ప్రాంతాలలో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ పైన రైడ్ చేసింది. వందలాది మందిని అరెస్ట్ చేసింది. కొంతమందిని కుటుంబాల నుండి వేరు చేసి అరెస్ట్ చేసి పడేసింది. అరెస్ట్ అయిన వారిలో ఎక్కువగా మెక్సికన్స్ అండ్ లాటినోస్, ఈ దేశాలకు సంబంధించిన ఇమ్మిగ్రెంట్స్ ఎక్కువగా ఉన్నారు. ఇది అక్కడి మొత్తం వలసదారుల్లో భయాన్ని నింపింది. వారు అంతా రోడ్లపైకి వచ్చి నిరసనలు ప్రారంభించారు. మొదట శాంతియుతంగానే, కానీ చివరికి అవి హింసాత్మకంగా కార్లను తగలబెట్టడం, పోలీసులపైకి రాళ్లు రువ్వడం, చోరీకి పాల్పడడం లాంటి వాటికి దారితీసింది. లాస్ ఏంజల్స్ కౌంటీలో నియర్లీ 1 కోటి పాపులేషన్ ఉంటుంది. అయితే ఆశ్చర్యకరంగా ఇక్కడ 40% వరకు ఇమ్మిగ్రెంట్సే ఉంటారు. లాస్ ఏంజల్స్ వలసదారుల స్వర్గం లాంటిది. వీరిలో అన్నింటికంటే ఎక్కువ సంఖ్యలో మెక్సికన్ ప్రజలుంటారు. కాబట్టి మెక్సికన్ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ మొదట నిరసనలను ప్రారంభించారు. అయితే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్కి ఇమ్మిగ్రెంట్స్ తోడయ్యారు. ఎందుకంటే ఈరోజు ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ను సూపులో కరివేపాకులా ఇంతకాలం వాడుకొని విసిరేస్తున్నారు, రేపు మమ్మల్ని కూడా ఇలాగే విసిరేస్తే ఏమిటి గతి అని వారు కూడా భయంతో రోడ్డెక్కారు. వీరికి స్థానికంగా ఉన్న విపక్షాలకు చెందిన మద్దతుదారులు కూడా తోడయ్యారు. అక్కడక్కడ పాలస్తీనా జెండాలు కూడా కనబడ్డట్టుగా వార్తలున్నాయి. పాలస్తీనాకు సంబంధించిన వలసదారులు కూడా వీరితో జాయిన్ అయ్యారన్నమాట. లాస్ ఏంజల్స్ ప్రభుత్వం కూడా ఈ ఇల్లీగల్ అండ్ ఇమ్మిగ్రెంట్స్కి మద్దతుగానే ఉంది. ఇది ఆశ్చర్యకరం. ట్రంప్ ప్రభుత్వం ఇక్కడ ఇల్లీగల్స్ని అరెస్ట్ చేస్తూ ఉంటే లాస్ ఏంజల్స్ ప్రభుత్వం మాత్రం ఎందుకు ప్రొటెస్టర్స్కి మద్దతు ఇస్తోంది అంటే అక్కడి ప్రభుత్వం డెమోక్రాట్స్ పార్టీకి చెందిన ప్రభుత్వం. మన భారతదేశంలో వెస్ట్ బెంగాల్ని చూడండి. అక్కడ అల్లర్లు జరుగుతూ ఉంటే, హిందువులపైన దాడులు జరుగుతూ ఉంటే అక్కడి సీఎం మమతా బెనర్జీ, ఈమె టీఎంసీ పార్టీకి చెందినది. ఈమె ప్రభుత్వం ప్రాణభయంతో పారిపోతున్న హిందువుల కోసం కాకుండా వారిపైన దౌర్జన్యానికి దిగిన మతోన్మాదుల పక్షాన మాట్లాడింది కదా. వారి ఓట్ల కోసం వారికే సపోర్టు ఇస్తూ హిందువుల కోసం మాట్లాడుతున్న కేంద్రానికి వ్యతిరేకంగా ప్రవర్తించింది కదా. అందుకే వీడియోలో మొదట్లో అమెరికా అయితేనేమిరా మరి అమలాపురం అయితేనేమిరా అన్నది. అలాగే ఇక్కడ కూడా లాస్ ఏంజల్స్లో కూడా జరుగుతోంది. మాజీ అధ్యక్షుడు బైడెన్ యొక్క పార్టీ డెమోక్రటిక్ పార్టీ, ప్రస్తుత రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడు Donald Trump. So Trump illegal ఇమ్మిగ్రెంట్స్ని ఎలాగైనా దేశం నుండి పంపించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు ట్రంప్ చేస్తున్నాడు ఇలా అంటే, ట్రంప్ అమెరికా స్థానిక పౌరులకు మాటిచ్చాడు ఎలక్షన్స్లో, నేను అధికారంలోకి గనక వస్తే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని నిర్దాక్షిణ్యంగా వెనక్కి పంపిస్తాను అని. అలా మాటిచ్చి స్థానికుల ఓట్లను గంపగుత్తగా పిండుకుని గెలిచాడు. ఇప్పుడు తను ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నాడు. ఇక డెమోక్రటిక్ పార్టీ ఇమ్మిగ్రెంట్స్ ఓట్లను పిండుకోవడానికి వారికి ఓటు హక్కును కల్పించడం, వారికి సిటిజన్షిప్ని కల్పించే విషయంగా ఉదాసీనంగా వ్యవహరించింది. వారిని దేశం నుండి వెళ్ళగొట్టే చర్యలను తీసుకోలేదు. ఎందుకంటే ఈ పార్టీకి వీరి నుండి వచ్చే ఓట్లు కూడా అవసరం కాబట్టి. సో 2019 దాకా ట్రంప్ పీరియడ్లో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ విషయంలో కఠినంగా వ్యవహరించాడు. 2020లో బైడెన్ వచ్చాక వీటిని సడలించాడు. దీంతో ఇతని పీరియడ్లో విపరీతంగా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అమెరికాలోకి ప్రవేశించారు. ఒక్క 2022లోనే 2.76 మిలియన్ మంది అక్రమంగా లోనికి ప్రవేశించారు అన్నది అంచనా. చూశారా రాజకీయ పార్టీల మధ్య ఇష్యూ ఎలా పెద్దదవడం చిన్నదవడం జరుగుతూ ఉంటుందో. ఇదే అమెరికా భారత్లోని 370 ఆర్టికల్ రద్దు సందర్భంగా మణిపూర్ గొడవలను గురించి, వెస్ట్ బెంగాల్ ఇష్యూని గురించి హ్యుమానిటీ హ్యుమానిటీ అని మనకు లెక్చర్స్ ఇస్తూ ఉంటుంది. మొన్న పాకిస్తాన్తో జరిగిన యుద్ధం సందర్భంగా కూడా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశం అనకుండా ఆ దేశం కూడా మాకు ఫ్రెండే, దాంతో కూడా మేము వ్యాపారం చేస్తాం అన్నాడు ట్రంప్. ఇలా అమెరికా తనకొక న్యాయం, ఇతరులకు ఒక న్యాయం టైపులో వ్యవహరిస్తుంది. అందుకే ఎక్కడి రాజకీయాలైనా కుక్కల కొట్లాట లాంటిదే అని మనకు ఈ సందర్భంగా అనిపించడంలో ఆశ్చర్యమేముంది. అందుకే మొదట్లో నేనన్నాను అమెరికా అయితేనేమిరా మరి అమలాపురం అయితేనేమిరా అని. ట్రంప్ రిపబ్లికన్ పార్టీ కాస్త జాతీయవాద పార్టీ, నేషన్ ఫస్ట్ అంటుంది, జాతీయవాదం గురించి మాట్లాడుతూ ఉంటుంది. అంటే భారతదేశంలో మన బీజేపీ పార్టీ ఏ విధంగానైతే జాతీయవాదం గురించి మాట్లాడుతుందో, హిందుత్వం గురించి మాట్లాడుతూ ఉంటుందో అలాగేనన్నమాట. ఇంత కాదు కానీ కాస్త జాతీయవాదం రిపబ్లికన్స్లో ఉంటుంది. అంటే అసలైన స్థానిక అమెరికన్ల తరఫున నిలబడే పార్టీ రిపబ్లికన్ పార్టీ. అందుకే ట్రంప్ వలసదారులపైన కఠినంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాడు. ఈ విషయంగా జీరో టాలరెన్స్ పాలసీని అమలు చేస్తున్నాడు. ఇక డెమోక్రటిక్ పార్టీ ఇతడిని నేచురల్గానే వ్యతిరేకిస్తూ ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న వలసదారుల ప్రొటెస్టులకు ఇండైరెక్ట్గా ఈ డెమోక్రటిక్ పార్టీ మద్దతిస్తోంది. వెస్ట్ బెంగాలులో మమతా ప్రభుత్వం అక్కడి అక్రమ వలసదారులకు కొమ్ము కాస్తున్నట్టుగా ఇక్కడ లాస్ ఏంజల్స్లోని డెమోక్రటిక్ ప్రభుత్వం ఇక్కడి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్కి మద్దతిస్తోంది. మరి ఎక్కడి రాజకీయ పక్షులైనా ఒక్కలాగే ఉన్నారు చూశారా? వలసదారులు, అక్రమ వలసదారుల వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నా దీర్ఘకాలికంగా ఏమవుతుంది అంటే వారు దేశం విచ్ఛిన్నం అవడానికి కారణమవుతున్నారు. మెక్సికో ఇంకా ఇతర దేశాల నుండి వచ్చిన ప్రజలు అమెరికాలో కూలీలుగా పనిచేస్తారు, తక్కువ జీతాలకు పనిచేస్తారు. ఫార్మ్స్, హోటల్స్, నిర్మాణ రంగాలు, రెస్టారెంట్లు, పిల్లల సంరక్షణ రంగాలు మొదలైన రంగాల్లో తక్కువ, అతి తక్కువ జీతాలకు పనులు చేస్తారు. వీరు ఇలా చేయడం వల్ల లోకల్ ప్రజలు దొరల్లా తిరుగుతూ దొరలు చేసే పనులు చేస్తూ ఉంటారు. కానీ కాలక్రమంలో ఏమవుతుంది అంటే కఠినమైన పనులు ఏవైనా వీరు చేయడం, తక్కువ జీతాలకు చేయడం వల్ల వీరి సంఖ్య భారీగా పెరిగిపోయి అన్ని రంగాలలోకి వీరు ప్రవేశిస్తూ ఉంటారు. సో అక్కడ ఇదే జరిగింది, అన్ని రంగాలలోకి వీరి ప్రవేశం పెరిగిపోయింది. సో దీంతో లోకల్స్కి ఉద్యోగాలు కరువవుతున్నాయి. ఇల్లీగల్స్కి ట్యాక్స్లు ఉండవు, ట్యాక్స్లు లోకల్స్కే ఉంటాయి. ఇదొక పెద్ద భారంగా మారుతుంది లోకల్స్కి. రకరకాల దేశాల ప్రజల చేరిక వల్ల వారు 40% చేరడం వల్ల అమెరికా ఫుడ్డు, ఆర్ట్సు, కల్చరు ప్రశ్నార్థకం అవుతోంది. కొత్త సమూహాలు పెరిగిపోవడంతో మారిపోతోంది, తలకిందులవుతోంది. లోకల్స్కి ఇంటి అద్దెలు భారీగా పెరిగిపోతున్నాయి, వస్తువుల రేట్లు పెరిగిపోతున్నాయి. ఇదంతా ఒకెత్తైతే బతకడానికి వచ్చిన వారిలో దేశం పట్ల ప్రేమ ఎందుకు ఉంటుంది? తాము మెక్సికో నుండి వస్తే మెక్సికో పైన, పాలస్తీనా నుండి వస్తే పాలస్తీనా పైన ప్రేమ ఉంటుంది. కానీ వీరికి అమెరికాలోకి వచ్చి అమెరికాను ప్రేమించడానికి బదులు ఎలాగైనా బతికేయాలి అన్న దృష్టి మాత్రమే ఉంటుంది. ఇందులో ఆశ్చర్యమేముంది? అదే ఉంటుంది. ఎందుకంటే వారు అందుకోసమే వచ్చారు కదా. వీరిలోని కొందరు బతకడం కోసం డ్రగ్స్ స్మగ్లింగ్ చేయడం, రౌడీ గ్యాంగులుగా మారడం, ఉగ్రవాదులతో సంబంధాలు పెట్టుకోవడం కూడా చేస్తారు. లోకల్స్ పైననే దాడులు చేయడం, వారి పిల్లలపైన దౌర్జన్యం చేయడం, సమాజంలో హింస శాతం పెరగడానికి ఈ విధంగా వీరు కారణమవుతున్నారు. ఇలాంటివి అన్నీ అనివార్యంగా జరిగిపోతూ ఉంటాయి, జరిగిపోయాయి. అమెరికాలోనైనా మన భారత్లోనైనా ఇదే జరుగుతోంది. ఎందుకంటే బతకడానికి వచ్చిన వారికి ఇక్కడ స్థానికులకు సమానమైన హక్కులు ఉండవు కాబట్టి వీరు ఏ క్షణమైనా ఎంతకైనా తెగించే అవకాశం ఉంటుంది. వీరికి తెగించడం తప్ప సెకండ్ ఆప్షన్ ఉండదు కాబట్టి. అందుకే లాస్ ఏంజల్స్లో ఇలా హింస జరిగింది. చూసారా, ఇల్లీగల్స్ అండ్ లీగల్స్ అండ్ ప్రతిపక్షం కలిసి ఎలా దేశాన్ని తగలబెట్టడానికి తయారయ్యారో. ఎక్కడైనా ఇదే తంతు జరుగుతోంది. వెస్ట్ బెంగాల్లో మమతా ఇది మతోన్మాదులకు సపోర్టు ఇస్తూ ఉంటే మనకు ఇలాగే ఆశ్చర్యం కలిగింది. కానీ అమెరికాలో చూడండి, లాస్ ఏంజల్స్లో జరుగుతూ ఉంటే డెమోక్రటిక్ పార్టీ ఆ ప్రొటెస్టర్స్కి మద్దతిస్తోంది, అక్కడి ప్రభుత్వం వారికి మద్దతిస్తోంది. దేశం విచ్ఛిన్నమైనా పర్వాలేదు, మా పార్టీ అధికారంలో ఉంటే చాలు అన్నదే రాజకీయ పార్టీల లక్ష్యంగా ఎక్కడి దేశాలైనా అదే లక్ష్యంగా కనబడుతుంది. మన భారత్లో కూడా చూడండి, పాకిస్తాన్ ప్రేమికులు ఎన్ని లక్షల మంది, కోట్ల మంది ఉన్నారో. వీరు వెస్ట్ బెంగాల్ లాంటి ప్రాంతాల్లో ఎలా భయంకరంగా హింసకు దిగుతున్నారో. సో దేశాన్ని ప్రేమించని స్థానికేతర శక్తులు ఎంత పెద్ద సంఖ్యలో పెరిగితే దేశానికి అంత ప్రమాదం. చూడండి, 38-40% వలసదారుల సంఖ్య పెరగగానే లాస్ ఏంజల్స్నే ఎలా తగలబెట్టేస్తున్నారు. తాము ఇంతకాలం అక్కడే కూలీలుగా చేశారు, పొట్టబోసుకున్నారు, అమెరికాలోకి రావడమే అదృష్టంగా భావించారు, ఎలాగోలా వచ్చారు. వారికి ఆ దేశం పని చేయడానికి పని ఇచ్చింది, ఇంతకాలం తిండి పెట్టింది, ఇంతకాలం తమ పుట్టిన దేశంలో తిండి దొరక్కే కదా ఆ విధంగా అక్కడికి వచ్చారు, సంపాదించుకున్నారు, తిన్నారు. ఇప్పుడు వెళ్ళిపోండి అంటే అదే ప్రాంతాన్ని తగలబెడుతున్నారు. మరి వెళ్ళిపోమ్మనకుండా స్థానికులను వెళ్ళగొట్టమంటారా? సో ఎక్కడైనా మితిమీరిన వలసలు ప్రమాదం, రాజకీయాలు అంతకంటే ప్రమాదం. ఎక్కడి రాజకీయ నాయకులైనా అన్నింటికంటే నీచం. తమ గెలుపు కోసం దేశాన్నే ఈ విధంగా చించేస్తున్నారు. అందుకే అమెరికా అయితేనేమిరా, మరి అమలాపురం అయితేనేమిరా అన్నది. ఇక ట్రంప్ తన పీరియడ్ అంతా ఇలాగే ఇల్లీగల్స్ పైన రైడ్ చేసిన 1,20,00,000 మంది దాకా ఉన్న ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ని వెనక్కి పంపించలేడు. ఇందుకు దేశంలోని మానవ హక్కుల సంఘాలు, ప్రతిపక్షాలు, మీడియా తిరుగుబాటు చేస్తాయి. ఈ వలసవాదులు కాదు, వీరే చేస్తారు. మరి ట్రంప్ ఎలా దీనిని డీల్ చేస్తాడో చూడాల్సి ఉంది. ఇప్పటికే వచ్చిన వారిని వీలైనంత మందిని వెనక్కి పంపించి ఇక పైన కొత్తగా రాకుండా గట్టిగా నిర్ణయాలు, ఏర్పాట్లు చేయడం అత్యవసరం. ఇది అమెరికాకు కాదు, భారత్కి కూడా అత్యవసరమే. ఈ విషయంగా మీరేమైనా సూచనలు ఇవ్వాలంటే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.